రాయికల్ పట్టణ గుడేటి రెడ్డి సంఘంలో రాయికల్ పట్టణ మండలానికి చెందిన 27 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 8,82,000 రూపాయల విలువ గల చెక్కులను, 37 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన 37,04,000 రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాయికల్ గ్రామాన్ని మున్సిపల్ గా చేసి అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ హయాంలో రాయికల్ కు బకాయి నిధులు తెచ్చి మళ్లీ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. రాయికల్ కు 15 కోట్ల యూడీఎఫ్ఐ నిధులు మంజూరు చేయడం జరిగిందని, రాయికల్ పట్టణంలో ఇరుకు రోడ్లలో డ్రైనేజీపై స్లాబ్ వేసి వెడల్పు చేసే విధంగా ప్రయత్నం చేయాలని అధికారులకు సూచించినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్లలా కొనసాగుతున్నాయని, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఉచిత కరెంటు, ఉచిత బస్సు ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
గుర్రం లిఖిత శేఖర్, దువాకా శ్రీకాంత్, దువాకా వేముల గంగు రాజం, ధర్మాజీపేట్. ఈదుల ప్రభాకర్ ఎర్రయ్య, కల్లెడ రాధా నర్సయ్య ఇటిక్యాల్.
ఇటిక్యాల.
అంత ఇటిక్యాలేనా?
జమీలా గారు.
అటే ఉండమ్మా, అటు సైడ్ ఉండు.
తుంపతి రేణుక.
వాసం కమల.
సార్, గ్రూప్ ఫోటో దిగుతా.
ఈశ్వరి.
శుభాకాంక్షలు అమ్మా. ఈ పక్క సినిమా రాజేశ్వరి వచ్చిండ్రు రామ్.
గంజికుంట హంస.
ఏం పేరమ్మా? రామ్.
భోగ లావణ్య. తర్వాత బియ్యాని జల.
శుభాకాంక్షలు.
మన్షర్ల చంద్రమ్మ.
ఉండు, ఒక ఫోటో దిగుదాం.
సబేరా బేగం.
ఇటు ఇటు.
లుమ్ని బేగం.
ఇదో దేఖో.
అనుమల్ల శోభరాణి. శోభరాణి.
ఇటుండే పక్కన.
మన పక్కన ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరు చేయనన్నటువంటి పనులు ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు వెంటనే వెంటనే ఎప్పటికప్పుడు సార్ తీసుకుపోయి అక్కడ ఆఫీస్ లెవెల్లో పనులు తొందర తొందరగా చేసుకొని వచ్చి అవి ఎప్పటికప్పుడు మనకు చేరవేస్తూ అందరినీ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి మన సార్కు ప్రత్యేకించి అభినందనలు తెలపాల్సిన అవసరం ఉంది మనందరం. ఎందుకంటే మరి పని ఎంత చేసినా ఇంకా చేయనటువంటి కొన్ని లోట్లు ఉంటాయి, కానీ అయినా కానీ ఎప్పటికప్పుడు ఇంత పనులు చేసుకుంటూ పోతుంటే మన గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ముఖ్యమంత్రిని కలిసి పనిచేసే ఆలోచన రావడం చాలా అదృష్టంగా భావించాలి మనందరం.
ఈనాటి లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ ఒక విషయం తెలుసు, 2014 నుండి అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చి ఆనాటి నుంచి ఈనాటి దాకా 11 సంవత్సరాలకు పైగా అనునిత్యము మనతోటి ఉండి మనకున్న సమస్యలు, మన గ్రామాలకున్న సమస్యలను తీరుస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులను మీ చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా మన ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధిని మీరు కళ్ళారా చూస్తున్నారు. ఇప్పుడే ఒక 4-5 గ్రామాలు వెళ్ళొచ్చినాము. అక్కడ కూడా ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే, సార్ అభివృద్ధి గురించి మీరు ఏదైతే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నారో మరి ఆ విధంగా పనిచేయడం మూలాన ఇంత అభివృద్ధి, ఇంత నిధులు వస్తున్నాయి.
విశాఖ వచ్చిన వారు నాకు వచ్చే డీజిల్ అవ్వట్లేదు, నాకు అత్తలేదు. మరి వచ్చింది సన్న బియ్యం వస్తుంది, తింటున్నా సన్న బియ్యం మళ్ళీ అమ్ముతున్నారు, తింటున్నా. మరి ఉత్సాహ బస్సు ఇప్పుడు చెక్కులు తీసుకుని ఫ్రీ బస్సులే పోడు, కొద్దిగా వెయిటింగ్ ఉంటుంది, రష్ ఎక్కువైపోయింది. మరి ఏదున్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో వారితో కలిసి పనిచేస్తూ ఒకవైపు నేను ఇంతకుముందు చెప్పినట్టు సంక్షేమం, దాంతోపాటు హాస్పిటల్లో మనం చదువుకునే పిల్లలకు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ఒక 6 కోట్ల రూపాయలు పనులు 7 కోట్ల రూపాయలు ఆగిపోయి ఉండే, చేసిన వాటికి కూడా కొన్ని పని డబ్బులు వచ్చేవి ఉండే. దాదాపు 3 కోట్ల రూపాయలు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఆ చేసిన వాటికి ఇప్పిస్తే వెంటనే ఆ కాంట్రాక్ట్ ఆ కాంట్రాక్టర్లు వెంటనే మళ్ళీ మిగతా 3 కోట్లు పనిచేసింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నగరాభివృద్ధి స్కీమ్ కింద ఇవాళ 15 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతో చాలా పెద్ద పెద్ద మురుగు కాలువలు మనం కట్టుకునే అవకాశం ఉంది. చాలా రోడ్లు కూడా చేసాం. ఇతర రాజకీయాలకు అతీతంగా మరి వార్డ్ ఆఫీసర్లను, మున్సిపల్ కమిషనర్ గారిని అన్ని వాడలు తిరిగి చేయమన్నా. కొన్ని వాడగట్ల తక్కువ వస్తే కూడా అడిగింది నేను. మరి ఏదో 5వ వార్డు తక్కువ నిధులు కనబడుతున్నాయి ఎందుకని అడిగితే అక్కడ ఆల్రెడీ సీసీ రోడ్డు బాగా అయిపోయినాయి ఉన్నారు, అక్కడ కూడా తప్పిపోయిన మిగిలితే మాత్రం ఏదైనా అడ్జస్ట్ చేయండి. ఒక 1-2 డేస్ టైం తీసుకొని, లేకపోతే చిన్న సందులు ఉంటే డ్రైన్ కట్టి స్లాబ్ చేయండి. వాడకట్టుకు బాగా తక్కువ చేసిన పేరు రావద్దని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మినిమం 50 లక్షలకు వర్కౌట్ అయ్యేటట్టు చూడండి. మరి ఈ రకంగా ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం అనే విధంగా చేస్తా ఉన్నాం. మనందరం కూడా చూసాం, పోయినసారి రైతు బంధు పేరు మార్చి రైతు భరోసా ఇస్తే పేరు మార్చడే కాదు, ఎకరానికి 5,000 ఉంటే 6,000 రూపాయలు ఇచ్చింది ముఖ్యమంత్రి గారు. ఇవాళ గ్రామ గ్రామాన పండుగ వాతావరణం ఉన్నది. ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈ ఊరు ఆ ఊరు కాకుండా ప్రతి ఊర్లో 10, 20, 50 ఇళ్ళు పనులు మొదలైనవి. చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది. రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, ఉచిత కరెంట్ వచ్చింది. మొన్ననే చూసాం, ఎన్నో స్కూళ్ళ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, వాళ్ళన్నీ కూడా మంచిగా చేయబడ్డాయి. అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ఉమ్మడి మన కస్తూర్బా స్కూల్కు 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించినాం. పల్లె దవాఖాలు చేసినాం. బోర్రపల్లి వచ్చింది దవాఖాన, ధర్మస్పేట వచ్చింది, ఇటుకాలు వచ్చింది, అయోధ్యలు వచ్చింది, అల్లీపూర్లు వచ్చింది. ఇన్ని దవాఖాలు ఈ పక్క మల్లాపూర్లు వచ్చినాయా, మేడిపల్లి వచ్చినాయా చూసుకో, పక్క పక్కకే ఉంటాయి మనకి. మనం ఇక్కడ అన్ని దవాఖాలు తీసుకొచ్చాం, మన దవాఖాలు కూడా మంచిగా చేసాం. మరి ఈ రకంగా మీరు ఏదైతే నన్ను గెలిపించారో, మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి, చాలామంది అంటున్నారు ఎందుకు కలిసి పనిచేస్తున్నాను, ఎందుకు చేసినట్టు ఇవన్నీ కూడా కావాలి, మన ప్రజలకు కావాలి, అవసరాలు. ఎవరు పనిచేస్తే వాళ్ళతో ఉండాలి. అందుకోసం మన ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. మీ అందరి సహకారం కూడా ఉండాలి. ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి మీ అందరితో కూడా కలిసి భోజనం చేద్దామని చెప్పి మన వాళ్ళందరూ అనగానే భోజనం కూడా అరేంజ్ చేసాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనందరం కూడా కలిసి భోజనం చేసి ఊళ్ళలోకి వెళ్ళాల్సిందిగా కోరుతూ.